Good afternoon, students. Welcome to Sri Medha IAS Academy. ప్రస్తుతం గ్రూప్-1 నోటిఫికేషన్ వెలువడబోతున్నది అనే ఈ వార్తలు హడావిడి చేస్తున్న నేపథ్యంలో చాలా మంది అభ్యర్థులు తమ ప్రిపరేషన్‌కి మళ్ళీ పదును పెట్టే ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ సందర్భంలోనే చాలా మంది స్టూడెంట్స్ వ్యక్తపరిచిన ఎన్నో రకాల అనుమానాలు, ఎన్నో రకాల అపోహలని దూరం చేసే ప్రయత్నంలో భాగంగా ఇవాల్టి వీడియో చేయడం జరుగుతుంది. శ్రీమేధ ఐఏఎస్ అకాడమీలో నిరంతరాయంగా గ్రూప్-1కి, గ్రూప్-2కి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్నో రకాల ఫలితాలని ఈ ఇన్స్టిట్యూషన్ చూసింది. చాలా మంది అభ్యర్థుల్ని విజయపథంలో నడిపించింది ఈ ఇన్స్టిట్యూషన్. దీనిలో భాగంగానే గ్రూప్-1కి శ్రీమేధ ఐఏఎస్ అకాడమీ ఒక ప్రత్యేక స్థానాన్ని సంతరించుకుంది. మొట్టమొదటిసారిగా చాలామంది అభ్యర్థులు వ్యక్తపరిచిన అనుమానం ఏంటంటే, ఎన్నో సంవత్సరాల నుంచి పోటీ పరీక్షల ప్రయాణంలో ఉన్నటువంటి సీనియర్స్ ఎవరైతే ఉన్నారో, గ్రూప్-1కి కానీ, గ్రూప్-2కి కానీ, సివిల్ సర్వీసెస్ కానీ, ఎన్నో సంవత్సరాల నుంచి పోటీ పరీక్షల ప్రయాణంలో ఉన్నటువంటి సీనియర్స్ తోటి అప్పుడే ఫ్రెషర్స్‌గా అడుగుపెట్టిన అభ్యర్థులు తప్పనిసరిగా పటిష్టమైనటువంటి పోటీని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో వీరు సీనియర్స్ తోటి సమానంగా పోటీ పడగలరా లేదా అనే ఒక అనుమానాన్ని చాలామంది అభ్యర్థులు వ్యక్తపరుస్తున్నారు. ఈ సందర్భంలో one thing that we really want to make it very clear ఏంటంటే, మనం గత సంవత్సరాలలో వచ్చినటువంటి ఫలితాలని ఆధారంగా చేసుకుని మొట్టమొదటిసారిగా నేను చెప్పేది ఏంటంటే, సీనియర్స్ డెఫినెట్‌గా కొంత అడ్వాంటేజ్‌ని, కొంత ప్రయోజనాన్ని పొందుతారు. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రిపరేషన్‌లో ఉన్నారు కాబట్టి పోటీ పరీక్షల లోతు తెలుసు. ఏ ప్రమాణాల్లో తమ ప్రిపరేషన్‌ని వాళ్ళు చేసుకోవాల్సి ఉంటుందో వాళ్ళకి అర్థమవుతుంది. ఇంతకుముందు ఉన్నటువంటి పోటీ పరీక్షల అనుభవం ద్వారా వాళ్ళు ఎలాంటి మైండ్ సెట్ తోటి పరీక్షను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వీటన్నిటికి సంబంధించిన కొంత ప్రయోజనం సీనియర్స్‌కి ఉంటుంది. అయినప్పటికీ కూడా మనం గత ఫలితాలను చూసినట్లయితే ఒక విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదేంటంటే సీనియర్స్‌తో పాటు పటిష్టమైన నిష్పత్తిలో ఫ్రెషర్స్ కూడా ఈ సెలక్షన్స్‌కి ఎంపిక అవుతున్నారు. So there is a big proportion of freshers also who are getting selected in these examinations. Now దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, సీనియర్స్‌కి కొంతవరకు ప్రయోజనం ఉన్నప్పటికీ కూడా ఆ ప్రయోజనాన్ని ఫ్రెషర్స్ అధిగమించే అవకాశం ఉంటుంది. కాబట్టే ఫ్రెషర్స్ ఎవరైతే సెలెక్ట్ అవుతున్నారో వారి నిష్పత్తి గట్టిగానే ఉంది కాబట్టి. సో ఫ్రెషర్స్ ఈ అనుమానం ఏదైతే ఉందో, మేము సీనియర్స్ తోటి పోటీ పరీక్షల్లో పోటీ పడగలమా లేదా? వాళ్ళకున్నటువంటి అడ్వాంటేజెస్ మాకు సెలక్షన్‌ని దూరం చేసే అవకాశం ఉందా లేదా? ఇలాంటి అనుమానాలు ఏమైతే ఉన్నాయో వాటిని పక్కన పెట్టి సీనియర్స్‌కున్నటువంటి ఆ ప్రయోజనాలని అధిగమించడానికి మీరు ఏ విధంగా మీ ప్రిపరేషన్‌ని మీరు డిజైన్ చేసుకోవాల్సి ఉంటుందో దాని మీద మీరు ఎక్కువ దృష్టి పెడితే మంచిది. ఓకే. సో సీనియర్స్‌కి కొంతమేరకు లాభం ఉన్నప్పటికీ కూడా అది అధిగమించలేని లేదా అసంభవమైనటువంటి కాంపిటీషన్ ఏమి కాదు. ఫ్రెషర్స్‌కి కూడా సమాన అవకాశం ఉంటుంది. కాబట్టే ప్రతి సెలక్షన్‌లో కూడా ఫ్రెషర్స్ నిష్పత్తి బలంగా ఉంది కాబట్టి ఈ అంచనాకి మనం రావచ్చు. సో, మీరు ఫ్రెషర్స్ కాబట్టి మేము వెనకబడిపోతాము అనే అనుమానాన్ని పక్కన పెట్టి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీ ప్రిపరేషన్‌ని మీరు స్టార్ట్ చేస్తే మంచిది. This is the first question that we face from the students in a big way. Secondly, ఎలాంటి పుస్తకాలని చదవాల్సి ఉంటుంది? లేదా ప్రిపరేషన్‌ని ఎన్ని నెలల ముందు స్టార్ట్ చేస్తే మంచిది? ఇలాంటి ప్రశ్న కూడా మేము స్టూడెంట్స్ దగ్గర నుంచి ఎదుర్కొంటూ ఉన్నాం. One thing that we want to make it very clear, preparation మీరు ఎంత తొందరగా మొదలు పెడితే అంత మంచిది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం. నోటిఫికేషన్ వస్తుందో లేదో ఆ స్పష్టత లేదు కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే స్టార్ట్ చేద్దాం అనే స్టూడెంట్స్ చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నోటిఫికేషన్ తప్పనిసరిగా రాబోతుంది. Within a month or two definitely the notification is going to be released. ఈ లోపలే మీరు కొంచెం తొందరపడి ప్రిపరేషన్ని మొదలు పెడితే మంచిది. ఎందుకంటే ఒకసారి నోటిఫికేషన్ వచ్చేసిన తర్వాత మనం ప్రిపరేషన్ కొంచెం హడావిడి అయ్యే అవకాశం ఉంటుంది. కోచింగ్‌లకు వెళ్ళాలి. ప్రాథమికమైన సమాచారాన్ని సేకరించాలి. నాలెడ్జ్ బేస్‌ని ఇంప్రూవ్ చేసుకోవాలి. పాత క్వెషన్ పేపర్స్‌ని చూసుకుంటూ ఏ ప్రమాణాల్లో మనం ప్రిపరేషన్‌ని కొనసాగించాలి, ఎలాంటి పుస్తకాలు చూసుకోవాలి, ఇవన్నీ కూడా మనం సరిచేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ప్రిపరేషన్ కొంచెం హడావిడి అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి స్టూడెంట్స్‌కి ఒక సలహా ఏంటంటే వీలైనంత తొందరగా నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకుండా వీలైనంత తొందరగా మీరు ప్రిపరేషన్ మొదలుపెడితే మంచిది. ఫస్ట్. Second, books. కొంతమంది స్టూడెంట్స్ తెలుగు మీడియంలో ప్రిపేర్ అవుతుంటారు. కొంతమంది స్టూడెంట్స్ ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అవుతుంటారు. ఎవరికి నచ్చినటువంటి మీడియంలో, అంటే ఎవరికి కంఫర్టబుల్‌గా ఉండే మీడియంలో వాళ్ళు ప్రిపరేషన్‌ని స్టార్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి బుక్స్ ఎలాంటివి పాటించాలి అనేది మీరు ఇప్పటి నుంచే ఏమి దాని గురించి హైరాణ పడిపోకుండా you can start your preparation with NCERT books. అంటే బేసిక్స్, ఫండమెంటల్స్ ఏమైతే ఉంటాయో ప్రతి సబ్జెక్ట్‌కి సంబంధించి వాటిని ఎన్‌సీఈఆర్‌టీస్ నుంచి మీరు సేకరించే ప్రయత్నం చేయొచ్చు. అయితే చాలామంది స్టూడెంట్స్ వ్యక్తపరిచిన ఇంకొక అనుమానం ఏంటంటే మనం ప్రిపరేషన్‌ని ఎట్లా మోడల్ చేసుకోవాలి? ముందుగా మనం ప్రిలిమినరీని టార్గెట్ చేయాలా? లేదా ముందు మనం ఫౌండేషన్స్ అంటే ఎన్‌సీఈఆర్‌టీ పుస్తకాలు ఇట్లాంటి ఫౌండేషనల్ బుక్స్ ఏమైతే ఉంటాయో వాటి మీద ఎక్కువ మనం కాన్సంట్రేట్ చేసి ఈ పుస్తకాల్ని మనం పఠించే ప్రయత్నం చేయాలా? లేకపోతే ప్రిలిమినరీ కమ్ మెయిన్స్ రెండింటిని కంబైన్ చేసుకొని ప్రిపరేషన్ చేయాలా? ఏ విధంగా మనం ప్రిపరేషన్ చేస్తే మంచిది అనే డౌట్ కూడా చాలామంది స్టూడెంట్స్ వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో the one thing that I would like bring to students notice is preliminary preparation, mains preparation అని ఆర్టిఫిషియల్‌గా మనం డివైడ్ చేయవలసిన అవసరం లేదు. యాక్చువల్‌గా సైంటిఫిక్ వే, సాంకేతికంగా మనం ప్రిపరేషన్ చేయాలి అనుకున్నట్లయితే మనం ప్రిలిమినరీ ప్రిపరేషన్‌ని, మెయిన్స్ ప్రిపరేషన్‌ని కంబైన్ చేసుకొని చేస్తే మంచిది. ఎందుకంటే మనం ప్రిలిమినరీలో చదివే అంశం పైనే మరికొంత అధునాతన సమాచారం మనం మెయిన్స్‌లో సేకరిస్తూ ఉంటాం. Therefore preliminary and mains are not water tight compartments. అట్లా మనం వేరు చేయవలసిన అవసరం లేదు. ప్రిపరేషన్‌లో మనం ప్రిలిమినరీతో స్టార్ట్ చేసి దానికి అనుబంధంగానే మెయిన్స్‌కి సంబంధించిన సమాచారాన్ని కూడా సేకరించుకుంటూ నోట్స్ తయారు చేసుకుంటే సరిపోతుంది. This is the best way to prepare for the competitive examinations. Students preparation ఏ విధంగా మోడల్ చేసుకోవాల్సి ఉంటుందంటే, సాంకేతికంగా ఉండాలి. చదువుకుంటున్నటువంటి అంశం లేదా అధ్యయనం చేస్తున్నటువంటి అంశంపై సమగ్రమైన సమాచారాన్ని సేకరించవలసి ఉంటుంది. నోట్స్‌ని రూపొందించుకోవాల్సి ఉంటుంది. అట్లాగే ఆ అంశంపై కరెంట్ డెవలప్‌మెంట్స్ ఏమైనా ఉంటే వాటికి సంబంధించిన సమాచారాన్ని కూడా మీరు జతపరుచుకోవాల్సి ఉంటుంది. సో, ఏదైనా ఒక అంశాన్ని మనం అధ్యయనం చేస్తున్నప్పుడు దాన్ని ప్రిలిమినరీ, మెయిన్స్ కింద మనం సపరేట్ చేయకుండా దానిపై సమగ్రమైనటువంటి అవగాహనని పొందే ప్రయత్నం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, భారతదేశ పార్లమెంటరీ వ్యవస్థ అన్న అంశాన్ని మనం అధ్యయనం చేస్తున్నప్పుడు ప్రిలిమినరీ టాప్ ఆఫ్ ప్రిపరేషన్‌లో పార్లమెంటరీ వ్యవస్థ అంటే ఏంటి? ఎలాంటి లక్షణాలు ఉన్నటువంటి ప్రభుత్వ వ్యవస్థలని మనం పార్లమెంటరీ వ్యవస్థగా వర్గీకరించవచ్చు? భారతదేశంలో పార్లమెంటరీ వ్యవస్థని మనం స్థాపించడానికి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రధానమైన అధికరణలు ఏంటి? భారతదేశంలో కాలక్రమేణా పార్లమెంట్ ఏ విధంగా రూపాంతరం చెందుతూ వచ్చింది అన్న అంశంపై మనం ప్రిలిమినరీలో కొంత సమాచారాన్ని సేకరించవచ్చు. మెయిన్స్‌లో భాగంగా భారతదేశ పార్లమెంటరీ వ్యవస్థ ప్రధాన విలువలు, పార్లమెంటరీ వ్యవస్థ పనితీరు, పార్లమెంటరీ వ్యవస్థ ఎదుర్కొంటున్నటువంటి సంక్షోభాలు మొదలైన అంశాలపై మీరు సమాచారాన్ని సేకరించవలసి ఉంటుంది. కాబట్టి మనం ప్రిలిమినరీలో నేర్చుకున్నటువంటి ప్రాథమిక అంశాల పైన మనం మెయిన్స్ ప్రిపరేషన్ ఉంటుంది. కాబట్టి స్టూడెంట్స్ ప్రిలిమినరీని, మెయిన్స్‌ని వేరు చేసి చూడవలసిన అవసరం లేదు. ఒక సాంకేతికమైన ప్రిపరేషన్ ఎలా ఉంటుంది? ప్రిలిమినరీ అంశంపై దృష్టి సారించి ఎలాంటి క్వెషన్స్ ఇంతకుముందు పేపర్స్‌లో అడిగారో వాటిని చూసుకుని ఎంత మేరకు ఎలాంటి ప్రమాణాలతో ఆ అంశంపై సమాచారాన్ని సేకరించాలో అంతవరకు చేసి, ఆ తర్వాత ఆ అంశంపై మెయిన్స్‌లో ఏ విధంగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది, వాటికి ఎలాంటి ఆన్సర్స్ మనం రూపొందించుకోవాలి అన్న అంశంపై స్టూడెంట్స్ దృష్టి పెడితే మంచిది. ఈ విధంగా ప్రిపరేషన్‌ని మనం డిజైన్ చేసుకుంటే that's the best way to tackle this examination. The most efficient way. దీనిలో భాగంగా ప్రిలిమినరీ ఒక్కటే చదివి మెయిన్స్ వదిలేయడం, లేదా ప్రిలిమినరీకి ఎక్కువ సమయం కేటాయించేసి మెయిన్స్‌కి సమయం లేకుండా పోవడం, లేదా మెయిన్స్ పరీక్ష ఆసన్నమయ్యేటప్పటికి టెన్షన్ పెరిగిపోవడం, ఇలాంటివన్నీ దూరం చేసుకోవచ్చు. సమగ్రంగా, సాంకేతికంగా మనం ప్రిలిమినరీ, మెయిన్స్ ప్రిపరేషన్ని సమన్వయం చేసుకుని మన ప్రిపరేషన్ కొనసాగించినట్లయితే ఈ పోటీ పరీక్షలో సెలక్షన్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇందులో నేను స్టూడెంట్స్‌కి మరొక హెచ్చరికను కూడా చేయదలిచాను. అదేంటంటే చాలా institutions, offline institutions, online institutions కూడా ప్రిలిమినరీ కమ్ మెయిన్స్ క్లాసెస్ అని చెప్పి స్టార్ట్ చేస్తున్నారు. కానీ ఏమవుతుంది అంటే ప్రిలిమినరీ పార్ట్ ఆఫ్ the ప్రిపరేషన్‌లో స్టూడెంట్స్ బిట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. మెయిన్స్ పార్ట్ ఆఫ్ ప్రిపరేషన్‌లో స్టూడెంట్స్ డిస్క్రిప్టివ్ ఆన్సర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. ఎందుకంటే మనకి ప్రిలిమినరీలో అన్ని మల్టిపుల్ చాయిస్ క్వెషన్సే కదా! మెయిన్స్‌లో మనకి డిస్క్రిప్టివ్ ఆన్సర్స్ రాయవలసి ఉంటుంది. చాలా ఇన్‌స్టిట్యూషన్స్‌లో ఏమవుతుంది అంటే వాళ్ళు ప్రిలిమినరీ కమ్ మెయిన్స్ అన్న కోణంతోటి వాళ్ళు కోచింగ్ స్టార్ట్ చేసి, అటు సంపూర్ణంగా ప్రిలిమినరీకి గాని, ఇటు సంపూర్ణంగా మెయిన్స్‌కి గాని సరైనటువంటి శిక్షణ స్టూడెంట్స్‌కి ఇవ్వలేకపోతున్నారు. This is one fact. కాబట్టి స్టూడెంట్స్ చాలా సందర్భాలలో ఏమవుతుంది అంటే ప్రిలిమినరీ వరకు చదువుకోగలుగుతున్నారు. ఆ బిట్స్ నేర్చుకుంటున్నారు. కానీ ఆ ఇన్ఫర్మేషన్ యూజ్ చేసుకొని ఆన్సర్స్ రాయడంలో విఫలమవుతున్నారు. ఇది చాలామంది స్టూడెంట్స్ ఎదుర్కొంటున్న ఒక ప్రధానమైన సమస్య. కాబట్టి what is required? Required to scientifically integrate the preliminary and mains part of syllabus. Preliminary, మెయిన్స్‌కి సంబంధించినటువంటి సిలబస్ ఏదైతే ఉందో దాన్ని సాంకేతికంగా మనం సమన్వయపరుచుకుని సరైన పద్ధతిలో, సరైన రీతిలో గాని మనం ప్రిపరేషన్ కొనసాగించినట్లయితే మనం తప్పనిసరిగా ఈ పోటీ పరీక్షలో విజయాన్ని పొందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి స్టూడెంట్స్ ప్రిలిమినరీయా, మెయిన్సా అనే దృష్టికోణం నుంచి మీరు బయటపడి ప్రిపరేషన్ని ప్రిలిమినరీకి, మెయిన్స్‌కి సమానంగా సమన్వయం చేసుకుంటూ మీరు ప్రిపరేషన్ కొనసాగిస్తే మంచిది. This is the second doubt that a lot of students have expressed. Third doubt ఏంటంటే కోచింగ్. కోచింగ్‌కి వెళ్ళాల్సిన అవసరం ఉందా లేదా? ఇవాళ రేపు గ్రూప్-1, గ్రూప్-2 పరీక్షలకు సంబంధించి చాలా రకాల కోచింగ్ ఇన్‌స్టిట్యూట్స్ ఉన్నాయి. ప్రాథమిక కోచింగ్ ఉంది. ఆ తర్వాత మెంటర్‌షిప్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఆ తర్వాత టెస్ట్ సీరీస్‌లు ఉన్నాయి. ఇట్లా ఎన్నో రకాల ప్రోగ్రామ్స్, ప్యాకేజెస్ చాలా ఇన్‌స్టిట్యూషన్స్ స్టూడెంట్స్‌కి ఆఫర్ చేస్తూ ఉన్నాయి. ప్లీజ్ రిమెంబర్, కోచింగ్ అవసరమా పోటీ పరీక్షలకి లేదా అన్న అంశం మనం చర్చించుకున్నట్లయితే, I won't say that coaching is compulsory. తప్పనిసరిగా కోచింగ్ ఉంటేనే మనకి సెలక్షన్ వస్తుందని నేను ఎప్పటికీ అనను. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ కోచింగ్ లేకుండా కూడా ప్రాథమికమైనటువంటి గైడెన్స్ తోటి, సరైన స్ట్రాటజీ తోటి పరీక్షని అప్రోచ్ అయ్యి విజయాన్ని పొందిన స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. అంటే పూర్తి స్థాయిలో లాంఛనమైన కోచింగ్ ప్రోగ్రామ్ లేకుండానే, ఫార్మల్ కోచింగ్ ప్రోగ్రామ్ లేకుండానే కొంతమంది అభ్యర్థులు ఎగ్జామినేషన్ క్లియర్ చేయడం మనం చూసాం. అలా అని చెప్పి కోచింగ్ వేస్ట్ అని కూడా అనడానికి వీల్లేదు. ఎందుకంటే కోచింగ్ వల్ల స్పష్టమైన కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. Particularly for the freshers and even for some seniors also. కొన్ని కొన్ని సార్లు ఏమవుతుంది అంటే మనం ఎన్నో సార్లు పోటీ పరీక్షలు రాసి, రాసి, రాసి కూడా మనం విజయాన్ని చూడలేకపోవచ్చు. దానికి మన ప్రిపరేషన్‌లో ఉన్న కొన్ని ప్రధానమైన లోపాలు కారణం కావచ్చు. కాబట్టి అలాంటి అభ్యర్థులు కూడా కోచింగ్ ఫలాలను పొందితే మంచిదే. It's not wrong. Please remember, ఇవాళ రేపు గ్రూప్-1, గ్రూప్-2 లాంటి పరీక్షల్లో చాలా ఉన్నతమైనటువంటి పోటీ ఉంది. కాబట్టి స్టూడెంట్స్ ప్రిపరేషన్ కూడా చాలా ప్రమాణాలతో కూడినటువంటి ప్రిపరేషన్ ఉండాలి. ఎక్కడ కూడా ప్రిపరేషన్‌లో ఎలాంటి లోపాలకి తావు లేకుండా మన ప్రిపరేషన్ మనం కొనసాగించాలి. ఈ రిక్వైర్మెంట్‌ని కోచింగ్ ఇన్‌స్టిట్యూట్స్ కొంతమేరకు ఫుల్‌ఫిల్ చేయొచ్చు. కోచింగ్ ఇన్‌స్టిట్యూట్స్ ద్వారా స్టూడెంట్స్‌కి ప్రాథమికమైన సమాచారం వచ్చేస్తది. వాళ్ళకి నోట్స్ కూడా స్పష్టంగా వాళ్ళు రాసుకోగలరు. కొన్ని కొన్ని అంశాలపై విశ్లేషణ అవకాశం కూడా కోచింగ్ ఇన్‌స్టిట్యూట్‌లో, అంటే మంచి ఫ్యాకల్టీలో ఉన్న కోచింగ్ ఇన్‌స్టిట్యూట్ ద్వారా స్టూడెంట్స్ పొందవచ్చు. పాత క్వెషన్స్ వాటిని ఎట్లాగ మనం టాకిల్ చేసుకోవాలి? క్వెషన్ డైరెక్షన్ ఏంటి? ఎట్లా మనం క్వెషన్‌ని అర్థం చేసుకోవాలి? మన దగ్గర ఉన్నటువంటి సమాచారం, మన దగ్గర ఉన్నటువంటి కాంటెంట్‌ని మనం ఎట్లా ఉపయోగించి ఈ క్వెషన్స్‌కి ఆన్సర్ రాయాలి? ఇవన్నీ కూడా they can all be a part of the guidance program in coaching. కాబట్టి కోచింగ్ వల్ల ఏమవుతుంది అంటే స్టూడెంట్స్ సమయాన్ని తగ్గించుకోవచ్చు. 2, ప్రిపరేషన్‌ని సరైన గాడిలో ఉంచుకోవచ్చు, దారి తప్పకుండా. 3, ఎంత మేరకు మనకి ఈ పోటీ పరీక్షకి ప్రమాణాలు కావాలో ఆ స్థాయిలో మన ప్రిపరేషన్‌ని కొనసాగించొచ్చు. 4, మన ప్రిపరేషన్‌లో మనల్ని మనం అంచనా వేసుకునేందుకు ప్రీవియస్ ఇయర్స్ క్వెషన్స్ కానీ, లేదా ఫ్యాకల్టీలు ఇచ్చే క్వెషన్స్ కానీ, వాటికి ఆన్సర్స్ రాసి, వాటిని ఇవాల్యుయేట్ చేయించుకొని, సరైన రీతిలో మనం ప్రిపరేషన్‌ని మనం కాన్ఫిడెన్స్ తోటి కంటిన్యూ చేయొచ్చు. ఇలాంటి కొన్ని స్పష్టమైన ప్రయోజనాలు కోచింగ్ ద్వారా లభిస్తాయి. కాబట్టి స్టూడెంట్స్ కోచింగ్ తీసుకుంటే మంచిది. It will put your preparation in proper direction. But please remember, the catch here is choosing the right institute. అసలు ఒక ఇన్‌స్టిట్యూట్‌ని ఎట్లా చూజ్ చేసుకోవాలి? ఏ అంశాలని మనం ఆధారంగా చేసుకొని మనం కోచింగ్ ఇన్‌స్టిట్యూట్‌ని చూజ్ చేసుకోవాలి? ఇవాళ రేపు చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే కొన్ని వీడియోస్ చూసి సోషల్ మీడియాలో వాటి ఆధారంగా కోచింగ్ ఇన్‌స్టిట్యూట్స్‌ని వాళ్ళు సెలెక్ట్ చేసేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇది కూడా ఒక వీడియో. ఒక ప్రమోషనల్ వీడియో. రైట్. ఇట్లాంటి ఒక 3 ఆర్ 4 వీడియోస్ చూసేసుకొని స్టూడెంట్స్ ఒక అంచనాకి వచ్చేస్తున్నారు. బట్ ప్లీజ్ రిమెంబర్, సరైన కోచింగ్ ఇన్‌స్టిట్యూట్‌ని సెలెక్ట్ చేసుకోకపోతే the chances గ్రూప్-1 లేదా గ్రూప్-2 లాంటి ఎగ్జామినేషన్స్‌లో విజయాన్ని పొందే ఛాన్సెస్ చాలా మేరకు తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి my request to students is that be aware in selecting the right institution. సరైనటువంటి కోచింగ్ ఇన్‌స్టిట్యూషన్‌ని సెలెక్ట్ చేసే ప్రయత్నం చేసుకోండి. ఎంతకాలం నుంచి ఆ కోచింగ్ ఇన్‌స్టిట్యూట్ స్టూడెంట్స్‌కి కోచింగ్‌ని అందజేస్తూ ఉంది? హిస్టరీ ఏంటి? ఎన్ని సెలక్షన్స్ వచ్చాయి? ఆ కోచింగ్ ఇన్‌స్టిట్యూట్‌లో ఉన్నటువంటి ఫ్యాకల్టీలు ఎవరు? వారి గురించి మార్కెట్‌లో ఏం చెప్పుకుంటున్నారు? ఇలాంటి ఫ్యాకల్టీలు ఇచ్చినటువంటి నోట్స్‌లు ఏమైనా ఉన్నాయా? ఆ ఫ్యాకల్టీ ప్రచురించిన బుక్స్ ఏమైనా మార్కెట్‌లో ఉన్నాయా? ఇలాంటివన్నీ కూడా మీరు దృష్టి సారించాలి. క్షుణ్ణంగా మీరు ఎంచుకున్నటువంటి కోచింగ్ ఇన్‌స్టిట్యూట్‌కి సంబంధించిన అన్ని అంశాలని, అన్ని యాంగిల్స్ నుంచి మీరు గమనించాలి, పరిశీలించాలి. కొన్ని క్లాసెస్ కూడా అటెండ్ కావాలి. అన్ని విధాలుగా మీరు సాటిస్ఫై అయిన తర్వాతనే మీరు కోచింగ్ ఇన్‌స్టిట్యూట్‌లో జాయిన్ కండి. Please remember, choosing the wrong institution will reduce your chances of getting through a selection by 50%. Okay. ఇది ఎగ్జాజరేషన్ ఏం కాదండి. ఒకవేళ మీరు సరైనటువంటి కోచింగ్ ఇన్‌స్టిట్యూట్‌ని సెలెక్ట్ చేసుకోకపోతే మీరు సక్సెస్‌ని దాదాపుగా 50% వరకు తగ్గించుకున్నట్లే. కాబట్టి you please make effort to choose the right institute. Don't go by hunch. Counsellors చెప్పిన నాలుగు మంచి మాటలు వినేసి మీరు కోచింగ్ ఇన్‌స్టిట్యూట్‌లో జాయిన్ అవ్వకండి. మీరు కళ్ళు తెరిచి, అన్నీ పరిశీలించి, మిమ్మల్ని మీరు సంపూర్ణంగా మీరు సాటిస్ఫై చేసుకున్న తర్వాతనే కోచింగ్ ఇన్‌స్టిట్యూట్‌లో జాయిన్ కండి. తొందరపాటు నిర్ణయాలని తీసుకోవద్దు. ఎందుకంటే వన్ రాంగ్ డెసిషన్ మళ్ళీ అభ్యర్థులు ఇంకొక నోటిఫికేషన్ కోసం వేచి చూడాల్సిన పరిస్థితిని తీసుకురావచ్చు. ఒక్క మార్కులో మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం వేచి చూడాల్సిన పరిస్థితిని తెచ్చుకోవచ్చు. రాంగ్ గైడెన్స్‌తో మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం వేచి చూడాల్సిన పరిస్థితిని మీరు తెచ్చుకోవచ్చు. రాంగ్ అప్రోచ్ ఫర్ the ఎగ్జామ్‌తో కూడా నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితిని మీరు తెచ్చుకోవచ్చు. వీటన్నిటిని మీరు ప్రివెంట్ చేయాలి అంటే please ensure that you choose the right institute. Look at the faculty, talk to the faculty, look at the performance of the institution. కానీ ఎన్ని ఇయర్స్ నుంచి ఆ ఇన్‌స్టిట్యూషన్ ఉంది? ఎన్ని బ్యాచెస్‌ని ఆ ఇన్‌స్టిట్యూషన్ బయటికి పంపించింది? ఆ ఇన్‌స్టిట్యూషన్‌లో ఎవరెవరు ఫ్యాకల్టీ ఉన్నారు? వాళ్ళ గురించి అసల ఏం చెప్పుకుంటున్నారు? ఇవన్నీ కూడా మీరు గమనించండి. ఆ తర్వాతే మీరు కోచింగ్ ఇన్‌స్టిట్యూట్‌ని ఎంచుకోండి. Take care so that you can avoid committing mistakes. As I told you, ఈ పోటీ పరీక్షలో ఇవాళ ఏ స్థాయిలో పోటీ ఉంది అంటే ఈ పరీక్షలకి, ఈ గవర్నమెంట్ జాబ్స్‌కి ఏ ఒక్క ప్రయోజనాన్ని పొందగలిగినా కూడా అభ్యర్థులు ఆ ప్రయోజనాన్ని పొందొచ్చు. పొందాలి. Whatever advantage you can take, you should take it. ఎలాంటి ఎలాంటి తప్పులు నివారించగలమో అన్నిటిని నివారించాలి. క్రమశిక్షణతోటి, వెరీ హై లెవెల్స్ ఆఫ్ motivation తోటి తప్పులను నివారించి, సరైన నిర్ణయాలు తీసుకుని, షెడ్యూల్స్ జాగ్రత్తగా కంప్లీట్ చేసుకుంటూ, కోచింగ్ ప్రోగ్రామ్‌ని ఫినిష్ చేసుకుని పోటీకి సమాయత్తం కావాలి. This is very very important for every student who is planning to take the Group-1 examination. With this, we bring this video to an end, and I wish all the students who are planning to take Group-1 and Group-2 examinations all the very best. Thank you so much.